జ్ఞానం లేకుండా చేసే పనికి చాలా తేడా ఉంటుంది. లా ఇలాహ ఇల్లల్లాహ్ అంటే చిలకకు కూడా నేర్పిస్తే అది కూడా లా ఇలాహ ఇల్లల్లాహ్ అంటుంది. కానీ అది కాదు, మీరు ముందు తెలుసుకోవాలి అల్లాహే నిజమైన ఆరాధుడు, ఎందుకు ఎందుకు వేరే వాళ్ళని ఆరాధించకూడదు, ఆ జ్ఞానము నీకు కలిగి ఉండాలి. ఆ తర్వాత అల్లా అంటున్నాడు, మీరు అల్లా యొక్క తాడును గట్టిగా పట్టుకోండి. వాతసిము బిహబ్లిల్లాహి జమీఅం వలా తఫర్రకు, ముక్కలు ముక్కలుగా అయిపోవద్దు. అంటే ఇక్కడ ఏంటి, ముందు విశ్వాసము, ఆ తర్వాత ఐకమత్యం. అందుకే అల్లా తర్వాత వాక్యం, అదే వాక్యంలో అల్లా అంటున్నాడు ఏమని, వెంటనే వాతసిము బిహబ్లిల్లాహి జమీఅం వలా తఫర్రకు వద్కుర్ నిఅమతల్లాహి అలైకుం, మీపై అల్లా యొక్క అనుగ్రహాలను ఒకసారి గుర్తు చేసుకోండి. ఇన్ కుంతుం ఆదా అన్ ఫఅల్లఫ బైన కులూబికుం, మీరు పరస్పరం శత్రువులుగా ఉన్నారు. చిన్న విషయము, వీడి వంట వెళ్ళి వాడి చేలో మేస్తే ఇంకా తరతరాలు, వీడు పోతే వాడి వాడి కొడుకు, వాడి కొడుకు పోతే వాడి కొడుకు, వర్గపోరు అలాగే జరుగుతుండేది. ఈ రోజుల్లో కూడా మనం చూస్తున్నాం సమాజంలో, తండ్రి పోతే ఆ పగ తీర్చుకోవడానికి కొడుకు వస్తాడు, వాడిపోతే మనవడు వస్తాడు. అలా అరబ్బు దేశాల్లో కూడా ఉండేది. తరతరాలు కొట్టుకునే వాళ్ళు చిన్న చిన్న విషయాలపై. అల్లా అంటున్నాడు, మీరు పరస్పరం శత్రువులుగా ఉన్నారు, కానీ అల్లా ఏం చేశాడు, మిమ్మల్ని మీ హృదయాలలో ప్రేమను నింపాడు. దేని ద్వారా? లా ఇలాహ ఇల్లల్లాహ్ ద్వారా. బహుదైవారాధనతో ఎప్పుడు కూడా నిజమైన ప్రేమ రాదు. వాడొక దేవుడు, వీడొక దేవుడు, వీడొక దేవుడు, మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప. సినిమా హీరోల కోసమే తనుకొని చేస్తున్నారు, మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప. అలాగే మీ మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప, మీ దేవుడు తక్కువ. నిజమైనటువంటి దేవుడిని ఎప్పుడైతే మానవుడు తెలుసుకోలేదో ఈ యొక్క శత్రుత్వం పెరిగిపోతుంది. అందరూ ఒకటే నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తే ప్రపంచమంతా శాంతి చేకూరుతుంది.